ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై దృష్టి సారించినప్పుడే కుటుంబం, సమాజం బాగుంటుందని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. ఇవాళ శ్రీ శివగంగా రాజరాజేశ్వరి ఆలయంలో ఓనస్ ప్రైవేట్ ఆసుపత్రి ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపులో KLR పాల్గొన్నారు. 50 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సంపూర్ణ ఆరోగ్యానికి మించిన సంపద లేదని కిచ్చెన్న గారు సూచించారు. మహేశ్వరం పట్టణంలో ఏర్పాటు కానున్నటువంటి మెడికల్ కళాశాలకు అన్ని వసతులు పూర్తయ్యే వరకు సమీపంలోని ఆసుపత్రులతోటి టైఅప్ అవుతామని, రోగులకు ఇబ్బందులు లేకుండా చూస్తామని లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేపా భాస్కర్ రెడ్డి, గుడి అల్లె కుమార్, రఘుపతి రాజు నాయక్, మురళీధర్ రెడ్డి, రవీందర్, బాలరాజు, వెంకటరెడ్డి, సంగారెడ్డి, రవి నాయక్, సేవ్య నాయక్ సహా పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అసలు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ 100 బెడెడ్ 100 బెడెడ్ ఏవేవి ఉన్నాయో చూసి వాళ్ళతోటి అలైన్మెంట్ అడుగుదాం. అప్పుడు మీకు కూడా లాభం, మాకు కూడా లాభం. ఈ ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలలో ఎక్కడన్నా గట్ల ప్రెమిసెస్ ఏదన్నా అవైలబుల్ ఉందా? ఫస్ట్ ఇయర్ అంటే ఓన్లీ ఎంత 100 సీట్లు ఉంటే కూడా ఒక 100 మందికి.